హలో అండి, welcome back to our channel. ఈరోజు స్టోరీ అందాల రాక్షసి ఎపిసోడ్ 28. ఇక స్టోరీలోకి వెళ్తే, ఆయుష్ కోపంగా తన రూమ్లో ఉన్న ఫర్నిచర్, టీపై ఫ్లవర్ వాచులతో పాటు అందంగా నవ్వుతూ ఉన్న తన ఫోటో ఫ్రేమ్ని కూడా కోపంతో దూరంగా విసిరి కొడతాడు. అప్పుడే రూమ్లోకి వస్తున్న నిషాన్, మోహిత్ ఆ ఫోటో వైపు చూస్తూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఆయుష్ వైపు చూస్తారు. నేను చెప్తే విన్నావా? లేదు. ఇప్పుడు చూసావుగా ఆ ప్రణవి రియల్ క్యారెక్టర్. దియా విషయంలో తను ఆ పని చేసిందా లేదా అనేది పక్కన పెడితే అది నా నుండి ఆషీను శాశ్వతంగా దూరం చెయ్యాలి అనుకుంది. ఇప్పుడేమంటావు? దాన్ని ఏం చెయ్యాలి నేను? ఇప్పుడు కూడా ప్రణవి తప్పేం లేదు అని దాన్నే సపోర్ట్ చేస్తావా? ప్రణవి ఇలా మారడానికి కారణం నువ్వే అంటానన్నయ్యా. నీష్, చంపేస్తాను నిన్ను. ప్రణవి ఇలా మారడానికి కారణం నేనెలా అవుతాను? నాకు ప్రణవికి సంబంధం ఏంటి అసలు? అన్నయ్య ప్లీజ్, ఆవేశపడకుండా నేను చెప్పేది విను. ప్రణవి నిన్ను ఎంతగా ప్రేమిస్తుందో నీకు బాగా తెలుసు. అది ఊహ తెలిసినప్పటి నుండి బావా బావా అంటూ నీ చుట్టూ తిరుగుతూ ఉండేది. నువ్వు ఏం చదివితే అదే చదువుతూ ఉండేది. నిన్ను వదలకుండా నీ నీడలాగా నీ వెంటే తిరుగుతూ ఉండేది. నువ్వు హయ్యర్ స్టడీస్ కోసం లండన్ వెళ్తుంటే అది కూడా అక్కడికే వచ్చింది. అంత పిచ్చి నువ్వంటే. కానీ నువ్వు ఎప్పుడు తనను నాలాగే చూశావు. కానీ తను చిన్నప్పటి నుండి నిన్ను పిచ్చిగా ప్రేమిస్తూ వచ్చింది. నువ్వు వదినని పెళ్లి చేసుకున్నప్పుడు అది ఎంత బాధపడిందో నాకంటే నీకే ఎక్కువ బాగా తెలుసు అన్నయ్య. వదిన దూరం అయ్యాక నిన్ను marriage చేసుకోవడానికి డాడీ వాళ్ళతో అప్రోచ్ అయితే నువ్వు ప్రణవికి సపోర్ట్ చేసి వదినని తిట్టాడు అని చెప్పి డాడీని కంప్లీట్గా దూరం పెట్టేశావు. కానీ ప్రణవిని మాత్రం నిన్ను ప్రేమించకుండా ఆపలేకపోయావు. ఎప్పటికైనా తననే పెళ్లి చేసుకుంటావని ఆశతో వెయిట్ చేస్తూ ఉన్న ప్రణవి నీ పెళ్లితో పూర్తిగా డిస్టర్బ్ అయిపోయింది. ఎలా అయినా నిన్ను పెళ్లి చేసుకోవాలి అన్న పిచ్చి ప్రేమతోనే ఇలా చేసుంటుంది. ఇందులో నీకు ప్రణవికి వదిన మీద ఉన్న ద్వేషం కనిపిస్తూ ఉంటే నాకు ప్రణవికి నీ మీదున్న ప్రేమ కనిపిస్తుంది. రే, ఇప్పుడు దాని ప్రేమ పురాణం నాకెందుకు చెప్తున్నావు అంటూ విసుగ్గా నిషాన్ వైపు చూస్తాడు. నిషాన్ చెప్పేది వింటూ ఉంటే ఆశకి divorce ఇచ్చి ప్రణవిని marriage చేసుకోమని చెప్తున్నట్టుంది బావా. మోహిత్ మాటలకు ఆయుష్ మోహం కందగడ్డలాగా మారి నిషాన్ వైపు చూస్తూ కోపంగా కాలర్ పట్టుకుని, ఏంట్రా ఎలా కనిపిస్తున్నా నీకు? ఆషి కోసం ఇంతమంది ప్రాణాలైనా తీస్తాను కానీ ఆషిను మాత్రం వదులుకోను. ఈ విషయం నీకు బాగా తెలుసు. అన్నీ తెలిసి, నా గతం ఆషితో నాకున్న అనుబంధం అన్నీ తెలిసి ప్రణవిని marriage చేసుకోమని ఐడియా ఇస్తావా? నీకు బ్రతకాలన్న ఆశ లేదా అంటూ బుసలు కొడుతూ కోపంగా అడుగుతాడు. లీవ్ అన్నయ్య అంటూ ఆయుష్ నుండి తన కాలర్ విడిపించుకొని చెప్పేది పూర్తిగా వినవా అంటూ మోహిత్ వైపు విసుగ్గా చూస్తూ, పుల్లలు పెట్టడం మానవా బావా నువ్వింకా? నేను చెప్పానా నీకు ప్రణవిని పెళ్లి చేసుకో అని? సగం సగం చెప్పి నీ ఇష్టానికి నువ్వు అనుకుంటూ ఉన్నావు.
హిహిహి, అంటే నీ మాటని బట్టి నీ నెక్స్ట్ డైలాగ్ అదే అనుకున్నాను రా. సంతోషించాంలే అని అసహనంగా చెప్పి ఆయుష్ వైపు చూస్తూ, అన్నీ తెలిసి కూడా ఎందుకలా చెప్తానన్నయ్యా, ప్రణవి నువ్వు కొట్టినా చంపినా కూడా నీ మీద ప్రేమ చావదు, నిన్ను ప్రేమించడం ఆపదు. దానివల్ల మహల్లో లేనిపోని గొడవలు, మామయ్య డాడీల మధ్య విభేదాలు రావడంతో పాటు ఎవ్వరికీ మహల్లో మనశ్శాంతి కూడా ఉండదు. అందుకే నువ్వు ప్రణవిని కాకుండా ప్రణవి నీ మీద పెంచుకున్న ప్రేమని చంపాలి. అంటే ప్రణవి ఆశీని చంపడానికి ట్రై చేసిందని తెలిసి కూడా నన్ను సైలెంట్గా ఉండమంటున్నావా? అన్నయ్య, నువ్వు ఎంత కోపంగా ఉన్నావో నిన్ను చూస్తుంటేనే తెలుస్తుంది. ఈ కోపంతో నువ్వు వెళ్ళి ప్రణవిని నీ కోపం తగ్గే వరకు కొడితే అది కొద్ది రోజులు ఏడుస్తుంది. ఆ తర్వాత మళ్ళీ వేరేలా వదిన్ని టార్గెట్ చేస్తుంది తప్ప నిన్ను మాత్రం వదులుకోవడానికి సిద్ధపడదు. అది ఎంత మొండిదో నీకు తెలియంది కాదు. అయితే దాన్ని మహల్ నుండి బయటకు తోసేయ్ బావా, పీడబోతుంది. మనమైనా హ్యాపీగా ఉండొచ్చు కదా. జిమ్లో గంటలు గంటలు కష్టపడి బాడీ పెంచడం కాదు బావా, కాస్త బుర్ర పెంచు అంటూ విసుగ్గా మోహిత్ వైపు చూసి, అన్నయ్య, ప్రణవిని మహల్ నుండి బయటకు పంపినంత మాత్రాన ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. ఒకవేళ ప్రణవిని మహల్ నుండి బయటకు పంపిస్తే మామయ్య కూడా తనతో వెళ్ళిపోతాడు. దియా ఇప్పుడు ప్రాణాలతో బతికుండడానికి కారణం మావయ్యనే కదా. ఆయన గాని త్వరగా రియాక్ట్ అవ్వకపోయి హాస్పిటల్కి తీసుకెళ్ళకపోయి ఉంటే ఈ పాటికి ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించు. ఆయుష్ నిషాన్ వైపు చూస్తూ సిగరెట్ వెలిగించి పొగ వదులుతూ ఆలోచిస్తూ సోఫాలో కూర్చుంటాడు. నిషాన్ ఆయుష్ ముందు మోకాళ్ళ మీద కూర్చొని ఆయుష్ చెయ్యి పట్టుకొని, అన్నయ్య, నేను ఎప్పుడు ఏది అడగలేదు. ఎందుకంటే నేనేమీ అడగకపోయినా నాకు కావాల్సినవన్నీ అన్నీ ఇచ్చావు. మామ్ డాడీ కంటే ఎక్కువ కేరింగ్గా చూసుకున్నావు. ప్లీజ్ అన్నయ్య, నీ కోపాన్ని ప్రణవి మీద చూపెట్టకు. అది మన ఫ్యామిలీకి కూడా మంచిది కాదు. నువ్వు దాన్ని ఎన్ని కొట్టినా అది మారదు సరికదా, ఇంకా మొండిగా తయారవుతుంది. అందుకే బాగా ఆలోచించి అది నీ గురించి ఆలోచించకుండా అలాగే వదిన విషయంలో జోక్యం చేసుకోకుండా చెయ్యి. ప్లీజ్ అన్నయ్య, నా కోసం అంటూ చాలా రిక్వెస్టింగ్గా అడుగుతాడు. ఆయుష్ లాస్ట్ సిగరెట్ పఫ్ వదిలి దాన్ని కింద పడేసి స్మాష్ చేస్తూ, కృష్ణదేవ్ తనకి లైఫ్లో మర్చిపోలేని హెల్ప్ చేశాడు. అదే ఆషి గురించి తెలిసేలా చేయడం. ఆయనే లేకపోయి ఉంటే ఆయుష్ ఇప్పటికీ లండన్లోనే ఉండేవాడు. అది గుర్తు చేసుకుంటూ నిశాంత్ తల నిమురుతూ అలాగే ఇక పైకిలే అంటూ తన పక్కనే కూర్చోబెట్టుకుని ప్రణవి తన వేలితో తన కన్నే పొడుచుకునేలా చేస్తాను అంటూ సైడ్ స్మైల్తో చెప్పడంతో నిశాంత్ ఆలోచనలో పడతాడు. దియాకి మాటలు చెప్తూ ఫ్రూట్స్ తినిపిస్తూ ఉన్న రాగిణి వైపు చూసి, నొప్పిగా ఉన్న కాలి వైపు చూస్తూ కళ్ళు మూసుకుని పడుకోనున్న ఆషీకి తన చేతి మీద ఎవరివో కన్నీటి చుక్కలు పడ్డంతో కళ్ళు తెరిచి చూడగానే కన్నీళ్లతో తన బెడ్ పక్కనే నిల్చుకుని ప్రణవిని చూసి, అయ్యో ప్రణవి ఏంటిది అంటూ మెల్లగా లేచి కూర్చుంటూ, ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు అంటూ ప్రణవిని బెడ్ మీద కూర్చోబెట్టి కన్నీళ్లు తుడుస్తూ అడుగుతుంది.
I'm sorry ఆషి, ఇలా అవుతుందని అనుకోలేదు. ఇలా అవ్వడానికి ఇండైరెక్ట్గా నేనే కారణం. ఇలా అవుతుందనుకుంటే నిజంగా నిన్ను మహల్ నుండి తప్పించడానికి అసలు హెల్ప్ చేసేదాన్నే కాదు అంటూ రాగిణికి వినిపించకుండా మెల్లగా చెప్తుంది. హే ప్రణవి, it's okay. ఇలా అవుతుందని నువ్వు మాత్రం కలకన్నావా ఏంటి? నాకు హెల్ప్ చేయాలి అనుకున్నావు, బట్ అది ఇలా అయిపోయింది. It's okay. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసే, ఎవరితోనూ డిస్కస్ చెయ్యకు. ఈ విషయం ఆయుష్ గారికి తెలిస్తే వెళ్ళిన నన్నే కాదు, హెల్ప్ చేసిన నిన్ను కూడా చంపేస్తాడు. నిజమే ఆషి, బావకి డౌట్ వస్తే ఇద్దరం చేస్తాము. ఇక ఇప్పుడే ఇలాంటి థాట్ ఏమీ వద్దు. ఎవరి డైలీ రొటీన్లో వాళ్ళు బిజీగా అయ్యాక పక్కాగా ప్లాన్ చేద్దాం. అప్పుడు ఇలా ఫెయిల్ అవ్వకుండా నేను జాగ్రత్తలు తీసుకుంటాను. వద్దు ప్రణవి, ఇక ఎలాంటి ప్లాన్స్ వద్దు. ఎందుకంటే నేను మహల్ నుండి బయటకు వెళ్ళాలి అనుకోవడం లేదు. పూర్తిగా దియాకి అమ్మలాగా మారిపోవాలి అనుకుంటున్నా. ఇక నా life మొత్తం దియాతోనే అంటూ దియా వైపు ప్రేమగా చూస్తూ చెప్తుంది. ప్రణవి కోపంగా పైకి లేచి, వాట్, ఏం మాట్లాడుతున్నావా ఆషి? అంటే మా బావకి భార్యగా మహల్లోనే సెటిల్ అయిపోవాలి అనుకుంటున్నావా? ఇదంతా బావ ఆస్తి కోసమే కదా అంటూ కోపంగా అరుస్తుంది. హే ప్రణవి, ఏమైంది? ఎందుకలా అరుస్తున్నావు? దియా భయపడుతుంది అంటూ ప్రణవి వైపు విసుగ్గా చూస్తూ, ఆషికి రెస్ట్ అవసరం, వసపిట్టలాగా అలా వాగకుండా బయటకు పద, వీళ్ళు రెస్ట్ తీసుకుంటారు అంటూ పడుకో బంగారం అంటూ దియా పడుకున్నాక నుదుటిన ముద్దాడి బయటకు వెళ్తుంది. Hey, why are you creating scene here Pranavi? నేనన్నది దియాకి తల్లిగా మాత్రమే, ఆయుష్ గారికి భార్యగా కాదు. ఆయనకి భార్య అవ్వాలన్న ఇంట్రెస్టే నాకు లేదు, రాదు కూడా. నువ్వు అనవసరంగా భయపడకు, ఎప్పటికైనా ఆయుష్ గారు నీకే సొంతం. నువ్వు చెప్పేది నిజమేనా? దియా విషయంలో చేంజ్ అయినట్టు బావ విషయంలో కూడా నీ నిర్ణయాన్ని మార్చుకోవు కదా? ఎప్పటికీ మార్చుకోను, ఎందుకంటే మీ బావ నాకు ఎప్పటికీ నా విషయంలో బీస్నే అంటూ ఉండగానే ఆ రూమ్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆయుష్ని చూసి ఆషి నోరు మూసేసి ఆయుష్ వైపు చూస్తూ ఉంటుంది. ప్రణవి కూడా ఆయుష్ వైపు చూస్తూ ఇందాక రూమ్లో జరిగింది గుర్తు చేసుకుంటూ మెల్లగా ఆ రూమ్లో నుండి వెళ్ళిపోతూ ఉన్న ప్రణవికి ఏవో కొన్ని సౌండ్స్ వినిపించడంతో వెనక్కి తిరిగి చూసిన ప్రణవికి తన ముందే ఆయుష్ ఆషిని కిస్ చేయడం చూసి షాక్ అయ్యి పట్టుకున్న డోర్ హ్యాండిల్ మీద పట్టు బిగించి దబేల్మని డోర్ ఓపెన్ చేసుకుని వెళ్ళిపోతుంది. అది చూసిన ఆయుష్ నవ్వుకుంటూ నిద్రపోతున్న దియా వైపు చూసి ఆషిను అలాగే ఎత్తుకుని ఆ రూమ్కే కనెక్ట్ అయ్యున్న మరొక రూమ్లోకి ఎత్తుకుని వెళ్తాడు. ఆయుష్ కోపంగా ఆ రూమ్లో నుండి వెళ్ళిపోయిన ప్రణవి వైపు ఓరగా చూసి నవ్వుకుంటూ నిద్రపోతున్న దియా వైపు చూసి ఆషిను అలాగే ఎత్తుకుని ఆ రూమ్కి కనెక్ట్ అయ్యున్న రూమ్లోకి ఎత్తుకుని వెళ్ళి బెడ్ మీద పడుకోబెడుతూ నాలుగు పెదాలు విడవకుండా గాఢంగా ఆషి పెదాలను ముద్దాడుతూ రెండు నాలుకలు పెనవేసి ఎంగిలి కూడా అమృతంలాగా అనిపిస్తూ ఉంటే ఆషి ఎంత ఆపడానికి ట్రై చేస్తూ ఉన్నా ఆయుష్ తన పట్టు వదలకుండా తనను కొడుతూ ఉన్న ఆషి రెండు చేతులతో తన చేత్తో బంధించి ఊపిరాడక ఇబ్బంది పడుతూ ఉన్న ఆషికి తనే ఊపిరందిస్తూ ఆషి నుండి తను ఊపిరి తీసుకుంటూ ఆషి ఉన్న పొజిషన్ అండ్ అది హాస్పిటల్ అన్న విషయం కూడా మర్చిపోతాడు.
ఆషి ముందు ఆయుష్ నుండి దూరంగా జరగడానికి గింజుకున్న ఆయుష్ చేస్తున్న ముద్దుమాయకి కాసేపటికి ఆయుష్కి పూర్తిగా లొంగిపోయి మెల్లగా ఆయుష్ ముద్దుకి తను కూడా శృతి కలుపుతుంది. ఆషిలో వచ్చిన మార్పుకి ఆయుష్ ఆషి చేతులను వదలగానే ఆయుష్ జుట్టులోకి వేలు దూర్చి మొదటిసారి ముద్దు రుచి చూస్తూ ఆయుష్ ఎంగిల్నే అమృతంలాగా అనిపిస్తూ ఉంటే ఆయుష్ను మరింత గట్టిగా హక్ చేసుకొని తన గుండెల్లో పొదుముకుంటుంది. ఆయుష్ ఆషి గుండెల దగ్గర చేరిన చీరను చూసి అక్కడ తన పెదాలతో తడిముద్దులు అద్దుతూ ఆషిలో సరికొత్త స్వరాలు పలికిస్తాడు. ఆయుష్ చేస్తున్న పనికి ఆషి పెదాలు తడి ఆరిపోతూ ఉంటే బెడ్షీట్ను గట్టిగా పట్టుకొని చిన్నగా మూలుగుతూ ఉంటుంది. అది విన్న ఆయుష్ నవ్వుకుంటూ మరికొంత కిందకి జారి ఆషి నడుము దగ్గర చీరను తప్పించి ఆషి నడుము చుట్టూ తన నాలుకతో ఎంగిలి రాస్తూ తడిముద్దులు వేస్తూ ఆషిని పూర్తిగా మూగదాన్ని చేస్తాడు. మునివేళ్ల స్పర్శకు వీణలో సప్తస్వరాలు పలికిస్తున్నట్టుగా మనసులో ఏదో రాగం మదిని మురిపిస్తూ ఉన్న ఆ భావన ఏంటో సరిగ్గా తెలియకపోయినా ఆయుష్ను దూరం జరపలేక తనను మరింత అదుముకుంటూ ఉంటుంది. తన మేనుని ఆయుష్ తాకుతూ ఉంటే హృదయంలో సరిగమలు పలుకుతూ ఒళ్ళంతా రకరకాల ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. వేకువని నిలువెచ్చని కిరణంలా మునివాపు వేళ్లల్లో సందెల్లో వెన్నెల్లా తనువును తాకి తపనలు రేపుతుంది. ఎర్రగా ఊరిస్తున్న ఆషి బెల్లీ వైపు చూస్తూ అందులోకి నాలుక దూర్చి ఆషీలో కొత్త స్వరాలు పుట్టించడమే కాకుండా ఆషీను సొంతం చేసుకోవడానికి సిద్ధపడుతున్న టైంలో ముందు రూంలో నుండి దియా మమ్మా మమ్మా అంటూ ఏడవడం విని ఫాస్ట్గా ఆషి మీద నుండి పైకి లేచి నలిగిన షర్ట్ను సరిచేసుకుంటూ ఫాస్ట్గా దియా వైపు వెళ్తాడు. పూర్తిగా ఆయుష్ మాయలో పడిపోయిన ఆషి సడన్గా ఆయుష్ బరువు తెలియకపోవడం, ఆయుష్ నుండి ఎటువంటి రియాక్షన్ లేకపోయేసరికి మెల్లిగా కళ్ళు తెరిచి చూసిన ఆషికి అక్కడ ఆయుష్ కనిపించకపోయేసరికి చెదిరిన తన చీరను సరిచేసుకుంటూ లేచి కూర్చొని, ఛీ, నీకు కొంచెం కూడా సిగ్గులేదే, ఆ బీస్ట్ ముద్దు పెట్టినంత మాత్రాన టెంప్ట్ అయిపోయి వాడికి కోఆపరేట్ చేయడమేనా, ఇంత వీక్గా ఉంటే ఎలానే నువ్వు అని తల కొట్టుకుంటూ తనని తానే తిట్టుకుంటూ ఉంటుంది. నువ్వు ఇంత వీక్ అని ఆ బీస్ట్కి తెలిస్తే డైలీ చుక్కలు చూపిస్తాడు. అసలే ఫస్ట్ నైట్ కూడా అయిపోయింది. ఆ రోజు నుండి ఏదోలా వాడి నుండి తప్పించుకొని తిరుగుతూ ఉన్నావు. నువ్వు ఇలాగా వాడికి ఫుల్గా కోఆపరేట్ చేస్తే నీ కడుపులో వాడి ప్రింట్అవుట్ తయారవ్వడం ఖాయం. సో నీ జాగ్రత్తల్లో నువ్వు ఉండి చావు. ఎందుకైనా మంచిది, ఆ బీస్ట్కి దూరంగా ఉండు. అమ్మో, ఇంత కొంచెం టైంలో ఎంత విధ్వంసం సృష్టించాడు అంటూ తన వైపు బెడ్ వైపు చూసుకుంటూ, దేవుడా, వీడి వంట్లో చాలా పవర్ ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. హుఫ్, వాడు గనక ఇప్పుడు ఆపకపోయి ఉంటే సరికొత్తగా హాస్పిటల్లో సెకండ్ డే జరిగిపోయేది అని ముక్కు చీదుతూ, దుర్మార్గుడు నా కాలు బాలేవని కూడా చూడకుండా శాడిస్ట్ వెధవలాగా మీద పడ్డాడు. అమ్మా, నా కాళ్ళు బాగా నొప్పిగా ఉన్నాయి అమ్మా అంటూ కష్టంగా బెడ్ పట్టుకొని లేచి 2 అడుగులు వేసేసరికి ఆయుష్ అక్కడికి వచ్చి ఆషిని ఎత్తుకుని తన బెడ్ మీద పడుకోబెడతాడు.
ఆషికి ఇందాక రూమ్లో జరిగింది గుర్తు రావడంతో ఆయుష్ వైపు సూటిగా చూడలేక ఎటో చూస్తూ ఆయుష్ ఇచ్చిన కోకోనట్ మిల్క్ తాగుతూ ఉంటుంది. తనను చూసి ఆషి ఇబ్బంది పడుతుంది అనుకుంటూ ఆయుష్ ఆషి మొహంలో కనిపిస్తున్న ఇబ్బందిని చూసి, దియా నేను ఇప్పుడే వస్తాను, నువ్వు గుడ్ గర్ల్ లాగా ప్రోటీన్ మిల్క్ షేక్ తాగు అంటూ సిప్పర్ దియా చేతిలో పెడుతూ ఆషి వైపు చూస్తూ రూమ్ నుండి బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతున్న ఆయుష్ వైపు కళ్ళు పైకెత్తి ఊరగా చూస్తున్న ఆషి వైపు చూసి, మమ్మా నువ్వు డాడా ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళలేదు దియా, పక్కనే ఉన్న రూమ్లో ఉన్నాం. నన్ను ఒక్కటే ఇక్కడ వదిలేసి మీరిద్దరూ రూమ్లోకి ఎందుకు వెళ్ళారు? అక్కడేం చేస్తున్నారు? ఏముంది ఆ రూమ్లో అంటూ బుగ్గన వేలు పెట్టుకుని ఆలోచిస్తూ ఫేస్ పెడుతూ అడుగుతుంది. ఇది చూడ్డానికి ఇంత చిన్నగా ఉన్న బ్రెయిన్ మాత్రం చాలా షార్ప్. అయినా నా పిచ్చి కాకపోతే అన్నీ ఆ బీస్ట్ బుద్ధులే వచ్చాయి. ఎక్కడికి పోతాయి ఆ జీన్స్? మాట్లాడవేంటి మమ్మ, ఇద్దరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అక్కడ? మేమేం చేస్తాం దియా అని కంగారుగా, హా అది నాకు లెగ్స్ బాగా నొప్పిగా అనిపించాయి, అందుకే మీ డాడ్ ఆయింట్మెంట్ రాస్తున్నారు. అదేదో ఇక్కడే రాయొచ్చుగా మమ్మ, అంత సీక్రెట్గా అక్కడెందుకు రాశారు? హుఫ్, నొప్పికి నేను అరిస్తే నువ్వు ఎక్కడ లేస్తావో అని నీ నిద్ర డిస్టర్బ్ అవ్వకూడదని చెప్పి ఆ రూమ్కి వెళ్ళాం అంతే. నీ క్వశ్చన్స్ ఆపి ఫస్ట్ అది తాగు. వన్ లాస్ట్ క్వశ్చన్ మమ్మ ప్లీజ్. సరే ఏంటో అడుగు అంటూ దియా వైపు అసహనంగా చూస్తూ అంటుంది. నీ లోయర్ లిప్ మిడిల్లో ఆ బ్లడ్ ఎందుకు వస్తుంది మమ్మ? ఇందాక బాగానే ఉంది కదా, సడన్గా ఏమైంది? ఎవరో బైట్ చేసినట్టు అలా బ్లడ్ వస్తుందేంటి? దియా ఫస్ట్ ఆ మిల్క్ షేక్ తాగు, ఇందాక నేను నిద్రలో కొరుక్కున్నానులే అంటూ సీరియస్గా చెప్పేసరికి దియా ఇంకేమీ మాట్లాడకుండా మౌనంగా మిల్క్ షేక్ తాగి బుద్ధిగా పడుకుంటుంది. తను పడుకున్న తర్వాత ఆషి తన పక్కనే ఉన్న టేబుల్ మీద కాటన్ తీసుకుని బ్లడ్ క్లీన్ చేసి, ఈ బీస్ట్ చేసిన పనికి అందరికీ మొహం చూపించాలంటే చాలా భయంగా ఉంది, దియానే ఇన్ని డౌట్స్ అడుగుతుందంటే ఇంకా మిగిలిన వాళ్ళకి ఎన్ని డౌట్స్ వస్తాయో అని ఆయుష్ని తిట్టుకుంటూ కోకోనట్ మిల్క్ తాగి, ఆయుష్ అంటేనే చిరాకు పడే తను ఆయుష్ దగ్గరికి వచ్చాక తన గుండె ఎందుకంత ఫాస్ట్గా కొట్టుకుంటుందో, ఆయుష్ స్పర్శ ఎందుకు కావాలి అని కోరుకుంటూ ఉంటుందో అర్థం అవ్వక ఆయుష్ గిఫ్ట్ చేసిన రింగ్ వైపే చూస్తూ ఆలోచనలో పడుతుంది. ఒక చీకటి గదిలో ఒకతను గోడకి ఆనుకుని కూర్చొని తదేకంగా వాల్కి ఎన్లార్జ్ చేస్తున్న ఫోటో వైపే చూస్తూ ఉన్నాడు. ఆ చీకటి గదిలో క్యాండిల్స్ వెలుగులో పింక్ కలర్ డిజైనర్ సారీలో పూల మధ్య నిల్చుకుని అందంగా నవ్వుతూ ఉన్న ఆషి ఫోటో వైపే చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా తన పెదాల మధ్య అందమైన చిరునవ్వు వచ్చి చేరుతుంది. లైట్స్ ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ ఆషి అందమైన చిరునవ్వును చూస్తున్న అతనికి ఎర్రటి గులాబీ తోటలో తను అందమైన తెల్లటి రోజా పువ్వులాగా కనిపిస్తూ తనని కవ్విస్తూ ఉంటుంది.
ఆషి ఫోటో వైపే చూస్తూ పైకి లేచి మెల్లగా నడుస్తూ వెళ్ళి నవ్వుతూ ఉన్న ఆషి పెదాల వైపు చూసి చిన్నగా నవ్వుతూ, ఎన్ని కలలైనా కను, వాటి రూపం నేను మాత్రమే కావాలి. ఎన్ని అడుగులైనా వెయ్యి, చివరికి వాటి గమ్యం నేను మాత్రమే అవ్వాలి. నీ మది ప్రతి తలుపులోనూ వాటి భావమై నిలిచేది నేను మాత్రమే, కేవలం నేను మాత్రమే. నీ ఆశ నిరాశలోనూ వాటి తీరమై చేరేది నేను మాత్రమే. నీ ఉచ్ఛ్వాస నిశ్వాసలోనూ ఎదన ప్రేమై చేరే ఊపిరిని నేను మాత్రమే అవుతాను. నిన్ను తాకిన ప్రేమకే కాదు, నీతో నడిచిన నీడకు కూడా తోడు నేనే కావాలి. నీకు కావాలి అన్నది నేను కనపడ్డా, నిన్ను ప్రేమించేది, నన్ను నీకే వదిలేది కూడా నేను మాత్రమే. Ashi, you are mine, only mine, and I am yours. You know what Ashi, I love you అనే వర్డ్లో ఎంత love ఉంటుందో నాకు తెలియదు, కానీ I miss you అనే వర్డ్ మాత్రం భరించలేని పెయిన్ ఉంటుంది. అది భరిస్తున్న నాకు మాత్రమే ఆ పెయిన్ తెలుసు. love you అనే word just feeling, but I miss you అనే వర్డ్ ఎమోషన్. ఫీలింగ్ కంటే ఎమోషన్ ఇంపార్టెంట్. ఫీలింగ్ని ఎలా అయినా కంట్రోల్ చేయొచ్చు, బట్ ఎమోషన్ని కంట్రోల్ చేయడం చాలా చాలా కష్టం. ప్రేమలో ఉంటే ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతామో, దూరంగా ఉంటే అంతే బాధగా గడుపుతాము. నా కంటికి కనిపించకుండా నువ్వు ఎక్కడ దాంకున్నా నా కంటి చూపు దాటి పోలేవు. నువ్విప్పుడు నా కంట పడకపోయినా ఏదో ఒక రోజు తప్పక పడతావు. ఆ రోజు నిన్ను ఎలాగైనా నా సొంతం చేసుకుంటాను. ఈ విప్లవం నుండి నువ్వు తప్పించుకోవడం చాలా కష్టం. నీ జీవితంలో విప్లవాన్ని సృష్టించైనా సరే నిన్ను నాదాన్ని చేసుకుంటాను. నీకోసం 6 సంవత్సరాలే కాదు, 60 సంవత్సరాలైనా వెతుకుతూనే ఉంటాను అంటూ విప్పిన బ్లేజర్ వేసుకుని బటన్స్ పెట్టుకుంటూ రూమ్ నుండి బయటకు వచ్చిన అతనికి అతని మనుషులు ఇంట్లోకి రావడం పై ఫ్లోర్ నుండి చూసి ఫాస్ట్గా 1కి 4 స్టెప్స్ దిగుతూ వాళ్ళ ముందు నిల్చుకొని ఎగ్జైట్మెంట్తో, ఎక్కడ్రా, ఎక్కడ నా కోట యువరాణి ఎక్కడుంది అంటూ ఆశ ఎక్కడ బయట నుంచి ఏమన్నా వస్తుందేమోనని వాళ్ళ వెనక వైపు ఏమైనా వస్తుందేమో అని గుమ్మం వైపు చూస్తూ అడుగుతాడు. అన్ని చోట్ల వెతికాం బాస్, ఎక్కడా కనిపించలేదు. అయినా ఎక్కడ కనిపిస్తుంది బాస్, మనం వెతకడం వేస్ట్. 6 సంవత్సరాల నుండి వెతుకుతున్నాం, లక్షలైపోతున్నాయి తప్ప వెతికే మనిషి మాత్రం కనిపించట్లేదు అంటూ ఉన్న వాడి మాటలు అక్కడితో ఆగిపోతాయి. మిగిలిన వాళ్ళందరూ విప్లవ్ వైపు భయంగా చూస్తూ ఉంటే చేతిలో గన్ వాళ్ళ వైపు పెడుతూ, ఇంకెవరికైనా వీడిలాగే తను దొరకదు అనిపిస్తుందా అని కోపంగా అడుగుతాడు. లేదు బాస్, మేడం ఖచ్చితంగా దొరుకుతుంది. మేము ఎలా అయినా సరే తనను పట్టుకొని మీకోసం తీసుకొస్తాం. విప్లవ్ ఈవిల్ స్మైల్తో నవ్వుతూ, గుడ్, వెళ్ళి ఇంకో కంట్రీలో వెతకండి అని చచ్చిన వాడి వైపు చూస్తూ గాగుల్స్ పెట్టుకుని బయటికి వెళ్ళిన విప్లవ్ వైపు చూసి అందరూ భయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ చచ్చిన రౌడీ వైపు చూస్తారు. ఈ రోజు ఎపిసోడ్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.